గ్రామీణ ప్రాంతాలలో నివసించే ప్రజల జీవన ప్రమాణాలతో పాటు వారి ఆర్థిక స్థితిగతులపై మండల అధికారులకు, సచివాలయ సిబ్బందికి పూర్తిగా అవగాహన కలిగి ఉండాలని saidapuram mpdo Shivakumar సూచించారు. saidapuramలోని స్థానిక కలెక్షన్ సెంటర్ నందు ఎల్ఎస్జీడీ శిక్షణ ముగింపు కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా mpdo Shivakumar మాట్లాడుతూ గ్రామ పంచాయతీ అభివృద్ధి ప్రణాళికలలో స్థిరమైన అభివృద్ధి లక్ష్యాలను సాధించేందుకు గ్రామ సర్పంచులు, సచివాలయ సిబ్బంది క్రియాశీలక పాత్ర పోషించాలని తెలిపామన్నారు. ముగింపు సందర్భంగా శిక్షణకు హాజరైన సర్పంచులకు, సచివాలయ, ఆరోగ్య సిబ్బందికి శిక్షణ పట్ల అవగాహనపై ఆన్లైన్లో పరీక్షలు నిర్వహించి వారి సామర్థ్యం బట్టి సర్టిఫికెట్లు ఇవ్వడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచులు, సచివాలయ మరియు ఆరోగ్య సిబ్బంది పాల్గొన్నారు.
గ్రామాల్లో ఉన్న ప్రజల యొక్క జీవన స్థితిగతులు, జీవన ప్రమాణాలు మరింతగా మెరుగుపరచాలని, ప్రజల స్థితిగతులపైన అన్ని శాఖల అధికారులకి పూర్తిగా అవగాహన ఉండాలని, అదేవిధంగా సర్పంచులకు ప్రజలకి ఏ ఏ అవసరాలు ఉంటాయో వాటిని ప్రణాళికాబద్ధంగా ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, ప్రణాళికలు రచించుకోవడం, వీటికి సంబంధించి ఈ శిక్షణ కార్యక్రమం జరిగింది. ఈ శిక్షణ కార్యక్రమం ఈ రెండు రోజులు నిర్వహించడం జరుగుతుంది. చివరి రోజు వీటిపైన వారికి ఏమాత్రం ఈ శిక్షణ పట్ల ఏమాత్రం అవగాహన ఉన్నదన్నది ఒక పరీక్ష నిర్వహించి ఆ పరీక్ష ద్వారా వాళ్ళు ఎంత దీనికి అవగాహన ఉందనేది తెలుసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఆ సర్టిఫికెట్టు ఇష్యూ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో అందరూ గ్రామ పంచాయతీ సెక్రటరీలు, అలాగే గ్రామ పంచాయతీ సర్పంచులు, డిజిటల్ అసిస్టెంట్లు, వెల్ఫేర్ అసిస్టెంట్లు, ఇంజనీరింగ్ అసిస్టెంట్లు, అలాగే వ్యవసాయ శాఖ అధికారులు, తథా పశుసంవర్ధక శాఖ అధికారులు, ఏఎన్ఎంలు, మండల స్థాయి అధికారులు అందరూ కూడా హాజరైనారు. ఈ కార్యక్రమం మన మండలంలో పెద్ద ఎత్తున అన్ని శాఖల అధికారులు హాజరైనారు. మనం ఎంతమంది అయితే హాజరు కావాలో దాదాపు నైంటీ ఎయిట్ పర్సెంట్ హాజరైనారు. కాబట్టి ఈ ప్రోగ్రాము మన మండలంలో సక్సెస్ అయిందని తెలియజేసుకుంటున్నాను.